దేవీ నవరాత్రులలో ఈ రోజున అమ్మవారు మహాచండీదేవిగా దర్శనమిస్తుంది. అమ్మవారు మహాచండీదేవిగా ఎందుకు అవతరించింది, ఆ విశిష్టత ఏమిటి, ఈమె ఆరాధించడం ద్వారా ఏ ఫలితాలు మనకు కలుగుతాయి, ఈరోజు అమ్మవారిని ఏ విధంగా పూజిస్తుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది, ఏ నైవేద్యం సమర్పించాలి, ఈ విశేషాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మహాచండీదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బ్రహ్మ విష్ణు శివశక్తుల సమన్వయంతో చండీ రూపంలో అవతరించింది. ఎవరో మహాచండీదేవి. అంటే ఈ శక్తుల యొక్క సమూహమే స్వరూపమే చండీ స్వరూపం. ఈ మహాచండీ గురించి చండీ పురాణం అంటే మార్కండేయ పురాణంలో అమ్మవారు విశిష్టత గురించి 700 శ్లోకాలతో ఉంటుంది. దీన్నే చండీ సప్తశతి అంటారు. ఈ కథలో ఆయా అవతారాలు ఎత్తి ఆమె అనేక మంది రాక్షసుల్ని సంహరించింది. ఆమె కాళీ స్వరూపంతో మధుకైటపుల్ని, మహాలక్ష్మిగా మహిషాసురుణ్ణి, సరస్వతిగా శుంభనిశుంభుల్ని సంహరించింది. ప్రధానంగా చండుడు అనే రాక్షసుని సంహరించడం వల్ల చాముండేశ్వరిగా ప్రసిద్ధి చెందింది అమ్మవారు. ఈ కథని సంగ్రహంగా తెలుసుకుందాం. చండీ కథని. చండీ సప్తశతి మార్కండేయ పురాణంలో అంతర్భాగం. మార్కండేయ మహర్షి భాగురి అనే తన శిష్యుడికి చెప్పిన కథ ఇది. చైత్రవంశంలో జన్మించిన సురథుడు అనే మహారాజు ప్రజలను కన్నబిడ్డ వల్లే పాలిస్తూ ఉండేవాడు. కోలా విధ్వంసులు అనే శత్రువుల చేతిలో సురథుడు ఓడిపోయి అడవుల పాలవుతాడు. అక్కడ సుమేధ మహర్షిని కలుసుకుంటాడు. అదే సమయంలో సమాధి అనే పేరుగల వైశ్యుడు భార్యాబిడ్డల చేత ఇంటి నుంచి వెళ్ళగొట్టబడి ఈ మహర్షి ఆశ్రమం దగ్గరికి చేరతాడు. అడవులు పాలైనా పరాభవించినా కూడా వారిద్దరూ సురథుడు సమాధి ఇద్దరూ కూడా పాత మంత్రుల గురించి, ఆ కుటుంబ సభ్యుల గురించి విషయాలు ప్రస్తావించుకుంటూ ఉంటారు. అవే గుర్తుకొస్తూ ఉంటాయి. చివరకు తమను అవమానించిన వారిని తలుచుకోవడానికి గల కారణాన్ని ఆ సుమేధన మహర్షిని అడుగుతారు వీరిద్దరూ కూడా. దానికి సమాధానంగా ఇది అంతా కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపునైన జగదంబ మహాచండీదేవి యొక్క మహామాయా విశేషమని పేర్కొంటాడు మహర్షి. ఆ కథే చండీ కథ. జగన్మాత యొక్క లీలా విశేషాలను, రాక్షసులతో దేవతలకు సంబంధించినటువంటి యుద్ధాలను, ఆ యుద్ధాలలో దేవతలను అనుగ్రహించిన విధానాన్ని కథారూపంగా ఆ మహర్షి వీళ్ళిద్దరికీ తెలియజేస్తాడు. అదే చండీ సప్తశతి 700 శ్లోకాలతో ఉంటుంది. మధుకైటభులను వధించిన ఘట్టంలో మహాలక్ష్మి మహాకాళీ కథనం, మహిషాసురుని వధించిన ఘట్టంలో మహాలక్ష్మి కథనం, శుంభనిశుంభల వధలో మహాసరస్వతి కథనం వివరిస్తాడు. ఆ విధంగా చండీదేవి మహిషాసురుడితో పాటు ఇతర రాక్షసుల్ని సంహరించి ధర్మాన్ని ప్రతిష్ఠించి లోకంలో శాంతిని ప్రసాదిస్తుంది. ఈ కథలో ఆమె విజయం, శక్తితత్వం అత్యంత శక్తివంతంగా ప్రతిఫలిస్తుంది. ఈ రోజున అమ్మవారి చండీ అష్టోత్తర శతనామంతో కుంకుమార్చన చేసుకోవడం శుభప్రదం, మంచిది. ఎర్రని పూలు లేదా నీలం రంగు పూలతో ఆరాధన చేసుకోవాలి. నీలం రంగు వస్త్రంతో అలంకరించుకోవాలి. ఈరోజు అమ్మవారికి పులుపుతో చేసినటువంటి పులిహోర, గారెలు వీటిని నివేదనగా సమర్పించాలి. ఈ చండీదేవిని కొలిచే వారికి గ్రహపీడాలు తొలుగుతాయి.
మానసిక రోగాలు, పిశాచ భయాలు, అలాగే మానసిక వ్యాధులు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు, కాలసర్పదోషాలు, కుజరాహు సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ దేవీ నవరాత్రులు ఈ రోజున చేసేటటువంటి ఈ దేవి మహాచండీదేవి యొక్క ఆరాధన విశేషవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందనేది మనకి పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి.